మారుమూల గ్రామం చాలా అందమైన గ్రామం, చూసేదానికి చరిత్రతో ముడిపడినటువంటి గ్రామం. గ్రామం చుట్టూ జలపాతాలు, కొండలు, లోయలు, ప్రాచీన దేవాలయాలు, కట్టడాలు కంటపడుతున్నాయి. ఈ గ్రామం మూడు రాష్ట్రాలకు మధ్యలో ఉన్నది. చిత్తూరు జిల్లా కుప్పం నియోజకవర్గము, రామకుప్పము, కుప్పం మండలం మధ్యలో ఉన్నది. ఈ ప్రాంతంలో జమీందారులు, పాలేగాళ్లకు సంబంధించిన ఆనవాళ్లు నేటికి ఉట్టిపడుతున్నాయి. ఈ గ్రామాన్ని పర్యాటకంగా అభివృద్ధి చేస్తే మంచి ఆదరణ, పర్యాటకుల సందడి మిన్నగా ఉంటుందని గ్రహించిన ఏపీ ముఖ్యమంత్రి నారా Chandrababu నాయుడు ఆదేశాలతో తదేకం ఫౌండేషన్ వారు ఆ గ్రామానికి వెళ్ళి గ్రామ ముఖ చిత్రాన్నే మార్చేశారు.
ఈ కంగుంది గ్రామ పంచాయతీ అనేది చాలా చరిత్ర కలిగిన గ్రామ పంచాయతీ. పురాతనమైన దేవస్థానాలు కూడా ఉన్నాయి. కొన్ని వందల సంవత్సరాల క్రితం నిర్మించబడ్డ దేవస్థానాలు, వేణుగోపాల స్వామి దేవాలయం అయితేనేమి, విరూపాక్షేశ్వర స్వామి దేవాలయం అయితేనేమి, కొండ మీద దుర్గం మల్లేశ్వర స్వామి దేవాలయం అయితేనేమి, ఇవన్నీ కూడా చాలా విశిష్ట కలిగిన దేవాలయాలు. అదేవిధంగా ప్రతి పౌర్ణమి కూడా ఇక్కడ గిరి ప్రదక్షిణ అనేది చాలా వైభవంగా జరుగుతుంది. ఆ గిరి ప్రదక్షిణ అనేది సుమారు 2 కిలోమీటర్ల మేర జరుగుతుంది. అదేవిధంగా ప్రతి సంవత్సరం మన గ్రామ సాంప్రదాయాల్లో ధనుర్మాస భజనలు అనేవి కానీ ఇవన్నీ కూడా పాతకాలంలో ఉన్నటువంటి సాంప్రదాయాలను ఏది కూడా దుర్వీర్యం చేయకుండా ఇప్పుడు కూడా కొనసాగిస్తున్నాం. ఈ tourism ఏరియా డెవలప్ చేయాలనే ఉద్దేశంతో పర్యాటక రంగంగా తీర్చిదిద్దడం కొరకు ఈ దుర్గం కొండనైతేనేమి, అదేవిధంగా చిత్తూరు జిల్లాలో ఎక్కడా కూడా లేని విధంగా 100 అడుగుల జాతీయ జెండా మనం అమరావతిలో మాత్రమే చూడగలం మన రాష్ట్రంలో తీసుకుంటే. అదేవిధంగా మా మారుమూల గ్రామంలో హోమ్ స్టే అనే కాన్సెప్ట్ మన రాష్ట్రంలో ఎక్కడా కూడా లేదు. ఈ హోమ్ స్టే అనే కాన్సెప్ట్ మా గ్రామంలో దాదాపు 30 ఇళ్లు హోమ్ స్టే కోసం పెట్టడం జరిగింది. tourism ఏరియా అంటే కనకనాచారమ్మ టెంపుల్, ననియాల తాండా, ఈ waterfalls కానీ, కంగుంది, మల్లప్పకొండ, ఈ విధంగా చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయి. ఇక్కడ హోమ్ స్టేలో ఉంటూ ఈ సందర్శకులు వివిధ ప్రాంతాలను కూడా సందర్శించవచ్చు. ఈ హోమ్ స్టేలోనే ఉండేటప్పుడు ఈ యజమానుల ద్వారానే కూడా ఎక్కడ రాష్ట్రంలో ఎక్కడా లేదండి, రాష్ట్రంలో ఎక్కడా లేని విధంగా ఇక్కడ ఉంది. కాబట్టి దయచేసి సందర్శకులందరూ కూడా tourism పెంచడానికి కోసం అందరూ ఈ కంగుందికి వచ్చి ఇక్కడ tourism ఏరియాని డెవలప్ చేయాలని కోరుకుంటూ ఈ bouldering ఫెస్టివల్ అనేది కూడా ఇక్కడ ఏర్పాటు చేయడం అనేది, ఈ ఫెస్టివల్ కోసం ముగ్గురు మంత్రులు, రాష్ట్ర మంత్రులు వస్తున్నారండి. అది దానికోసం ఇక్కడ అభివృద్ధి పనులంతా కూడా చాలా చురుగ్గా జరుగుతున్నాయి. కాబట్టి గౌరవ ముఖ్యమంత్రి గారు వచ్చే లోపు ఈ పనులన్నీ కూడా సకాలంలో పూర్తి చేసి అందరినీ కూడా మంచి అందుబాటులోకి తీసుకొస్తామని తెలియజేసుకుంటూ దయచేసి అందరూ కూడా కంగుందికి వచ్చి సందర్శించి ఈ ఇక్కడ యొక్క పర్యాటక కేంద్రాన్ని అభివృద్ధి పరచాలని కోరుకుంటూ జై హింద్.
గ్రామ పురవీధుల్లో గృహాలకు Ramayana, Mahabharata వంటి అద్భుతమైన చరిత్ర గాథను తెలిపే చిత్రాలు చిత్రీకరించారు. ఈ పెయింటింగ్ను చూడడానికి రెండు కళ్ళు చాలవు. అదేవిధంగా రాష్ట్రంలో 100 అడుగుల జాతీయ జెండా అమరావతిలో నిర్మించారు. రెండవ అతి పొడవైన జాతీయ జెండాను ఈ కంగుందిలో ఏర్పాటు చేశారు. పర్యాటకులను ఆకట్టు కోసం బౌల్డరింగు, కోటను ఎక్కడానికి రోప్ సౌకర్యము, గ్రామాన్ని అభివృద్ధి దిశగా పలు కార్యక్రమాలు ముమ్మరం చేస్తున్నారు. భవిష్యత్తులో రాష్ట్రానికి తలమానికంగా కావాలని ఆ మేర అభివృద్ధి పథంలో తీసుకొస్తామని మేజర్ సంజయ్ విశ్వాస్ లోకల్ 18 ద్వారా తెలిపారు.
I am Major General Sanjay Vishwasrao of Mahavatar Babaji Tadekam Foundation. We are today speaking from Kangundi Rocks Bouldering Gymnasium. To donate this, it is costing approximately 35 lakhs. We have donated it as a gift from Guruji Noshir to the people of Kangundi. The aim is to bring tourism to Kangundi Kuppam so that the culture and traditions of this area can be preserved, protected and further propagated. We are also trying to take bouldering not only in Kangundi but also up to Yamaganapalli. So in this festival, that is the Kangundi Bouldering Festival, which is being held from 6th to 10th January 2026, Kuppam, near Kuppam Engineering College, as also Motlachenu and a few more places, like example, Perlakonda. So entire Kuppam, get ready to welcome the tourists from all over the country for Kangundi Bouldering Festival. Besides this, we are also going to hold a competition in the gym behind me. This is being held by Indian Mountaineering Foundation. We were expecting Honorable Chief Minister Garu to be here, but because of some commitments, he is not able to come here. He will hopefully be here on 30th January. Together, we will request the Honorable Chief Minister to make this place as a hub of sporting, climbing, Olympics, so that somebody from here in the future, from Kuppam Kangundi, is able to win an Olympic medal in the sports of climbing. We have already met the Honorable Chief Minister twice to explain to him how we, our NGO, that is Mahavatar Babaji Tadekam Foundation, is going to be working in Kangundi Kuppam to bring tourism.